శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని పంతొమ్మిదవ శ్లోకం. శివే పాశాయేతాం అలఘుని తమః కూపకుహరే దినాధీశాయేతాం మమ హృదయపాదోజ విపినే నభో మాసాయేతాం సరస కవితారీతి సరతి త్వదీయౌ కామాక్షి ప్రసృతకిరణౌ దేవి చరణౌ. అమ్మా కామాక్షీదేవి, నా మనసులో లోతుగా గట్టిగా పాతుకొని పోయిన బంధాలనే పాశములను నీ పాదాలలో ప్రవహించు కాంతి కిరణములచే నాలో ఉన్న శివుడనే పాశాన్ని కట్టివేయుచున్నది కదమ్మా. చీకటి బావిలోని బురద బుందలో ఉన్న నా హృదయకమలమనే వనమున సూర్యకాంతులను వికసింపజేసి వెలుగులను నింపుతున్నావు కదమ్మా. నా కవితా రీతి అనడి నదికి శ్రావణమాస రూపములైన కవితా ప్రవాహములను తెచ్చుచున్నావు కదమ్మా. శివే శివుని యందు పాశాయేతాం అలఘుని తమః కూపకుహరే పాశము గల చీకటి అయిన పెద్ద బావియందు దినాధీశాయేతాం మమ హృదయ పాదోజ విపినే సూర్యతత్వమను హృదయ కమలమనిడి వనమునందు నభో మాసాయేతాం సరస కవితా రీతి సరతి సరస కవితా రీతి అనడి నదియందు నా కావ్యము శ్రావ్యమగుగాక. త్వదీయౌ కామాక్షి ప్రసృత కిరణౌ దేవి చరణౌ. ఓ కామాక్షీదేవి, నీ పాదకిరణముల కాంతి నాలో ప్రవహించుగాక. తల్లి, నీ పాదపద్మములకు వందనము. శివే పాశాయేతాం అలఘుని తమః కూపకుహరే దినాధీశాయేతాం మమ హృదయపాదోజ విపినే నభో మాసాయేతాం సరస కవితారీతి సరతి త్వదీయౌ కామాక్షి ప్రసృతకిరణౌ దేవి చరణౌ.